శ్రీకాళహస్తి దేవస్థాన పరిసర ప్రాంతాల్లోని స్నానఘట్టాలను మరియు స్వర్ణముఖి నదీ హారతుల ఏర్పాట్లను శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో బాపిరెడ్డితో కలిసి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పరిశీలించారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఈ పర్యాయం మహాశివరాత్రి అత్యంత వైభవంగా నిర్వహించడానికి పూర్తి కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో ఉన్న స్నానఘట్టాలను, పరిసర ప్రాంతాలను పరిశీలించామని, స్వర్ణముఖి నది ప్రక్షాళన గావించి స్వర్ణముఖి నదికి ఇరువైపులా కరకట్టను సుందరీకరణంగా తీర్చిదిద్ది మహాశివరాత్రికి వచ్చే భక్తులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో మహాశివరాత్రిని తిలకించే విధంగా ఏర్పాట్లు నిర్వహిస్తున్నామన్నారు. సుందరీకరంగా తీర్చిదిద్దిన కరకట్టను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్చే ప్రారంభించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలిపారు. నవంబర్ ముప్పైవ తేదీన నిర్వహించే హారతులను అత్యంత వైభవంగా నిర్వహించే విధంగా నదీ హారతులు సామాన్య భక్తులు తిలకించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని, గత ప్రభుత్వంలో రాజకీయ నాయకులకే నదీ హారతులు పరిమితమయ్యాయని, ఈ పర్యాయం సామాన్య ప్రజలకు నదీ హారతులు వీక్షించే విధంగా నదీ హారతులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు విజయకుమార్ నాయుడు, కంటా రమేష్, నెమళ్ల బుజ్జి, దుర్గాప్రసాద్, సుబ్బయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్లాక్ నుంచి నేను అవైలబుల్ ఉంటా. పాత ఎమ్మెల్యే అరట్లు కొట్టేట్టు మేము చేయం, ఒక మూల కూర్చుంటాం. ఎవరు వారికి ఎవరు ఎవరికి ఇబ్బందులు లేకుండా చూసుకొని అక్కడి నుంచి కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసి, అట్లనే ఎస్పీ గారితో సిఐఎస్, డిఎస్పీ గారు అందరూ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ప్రతి పది అడుగులకు ఇరవై అడుగులకి మఫ్టీలో పోలీసులు ఉంటారు. రేపు మఫ్టీలో ఉంటారు. ఎక్కడ కూడా పిక్ పాకెటింగ్ కానీ ఏమైనా జరిగి జరగ జరగకుండా ప్రాపర్గా చేసాం. అట్లనే వచ్చే వెహికల్స్ కూడా ఎలా డైవర్ట్ చేయాలి, ఏం చేయాలని కూడా డిస్కషన్ అయ్యింది. అదే రకంగా డైవర్ట్ చేసుకొని చేస్తాం. అట్నే ఇక్కడ మన మన స్వర్ణముఖి వెనక కనిపిస్తాం స్నానం గడ్డ ఇదంతా కూడా వాక్వే చేద్దాం. ఇవన్నీ పర్మనెంట్ గా వచ్చే శివరాత్రి లోపల మరి ఈవో గారు మేము ఇద్దరు మాట్లాడుకుంటా మంచి ఆలోచన ఇద్దరు షేర్ చేసుకుంటా మరి ఆ సైడ్ లో మొత్తం కూడా వాక్వే క్రియేట్ చేస్తాం. ఎక్కడ కూడా ఒక చెత్త ముక్క లేకుండా వాక్వే క్రియేట్ చేసి మొత్తం టైలింగ్ చేసి పైన లైట్స్ పెట్టి షెడ్ పెట్టి ఆహ్లాదకరంగా పొద్దున వచ్చి వాకింగ్ చేసుకుంటారు, ఆడ కూర్చుంటారు, బెంచెస్ ఏర్పాటు చేస్తాం, కూర్చుంటారు, వాటర్ వాటర్ క్యాన్స్ నీళ్లు తాగుతారు. ఎక్కడ కూడా లేకుండా మొత్తం గేటింగ్ పెట్టుకొని ఆల్ విజువలైజ్డ్ పోలీస్ సెక్యూరిటీ వాళ్ళతో పెట్టుకొని ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఇదంతా కూడా వచ్చే శివరాత్రి రోజు నా ఆశ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫ్యామిలీతో నీకు నడవాలా.